Surekha vaniకి యాక్టింగ్ చేసిన రాని గుర్తింపు సోషల్ మీడియాలో వచ్చింది. surekha vani సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. సినిమా విశేషాలతో పాటు వ్యక్తిగత విషయాలను కూడా surekha vani తన సోషల్ మీడియాలో షేర్ చేస్తోంది. కూతురు సుప్రీతతో కలిసి surekha vani చేసే హంగామా అంతా ఇంత కాదు. అందం విషయంలో కూతురుతో పోటీ పడుతుందంటే ఆమె గ్లామర్ను ఏ రకంగా మెయింటైన్ చేస్తుందనే అర్థం చేసుకోవచ్చు. ఆ మధ్య కూతురు సుప్రీతతో కలిసి వైన్ తాగిన వీడియో కూడా మీడియాలో వైరల్ అయింది. కబాలీ సినిమా నిర్మాత కేపీ చౌదరికి surekha vani బహిరంగంగానే ముద్దులు పెట్టడం అప్పట్లో సంచలనం సృష్టించింది. ఇదిలా ఉంటే తాజాగా surekha vaniకి సంబంధించిన ఫోటో ఒకటి నెట్టింట వైరల్గా మారింది. surekha vani పబ్బులో ఒక గుర్తు తెలియని వ్యక్తితో డాన్స్ చేస్తూ మరీ ఎంజాయ్ చేస్తున్నట్లుగా ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఫోటో చూసిన వారందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అయితే surekha vaniతో గుర్తు తెలియని వ్యక్తి డాన్స్ చేయటమే కాకుండా ఆమె మీద చేతులు వేసి మరీ డాన్స్ చేస్తూ దగ్గరికి తీసుకోవటం మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ వ్యక్తి ఎవరబ్బా అని నెటిజన్స్ తెగ షేర్ చేస్తున్నారు. దీనిపై మీ కమెంట్స్ చెప్పండి.